హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానో చూడండి. మనకేంటంటే ఈరోజు 7 తారీఖు, రేపు 8 తారీఖు మిరుగం పండగ. మిరుగం మన కాబట్టి నేను చేపల కూర అయితే చేస్తున్నాను. ఇవి 1 కిలో చేపలు, 1 కిలో రవ్వు చేప ఇది. దానికి కావాల్సిన పదార్థాలని చూపిస్తా, రండి చూద్దాం. ఫ్రెండ్స్, ఇవైతే మేమైతే భోజవార్ మసాలా అంటాము. ఇవి 1 చెంచా ధనియాలు, 1 చెంచా నువ్వులు, 1 చెంచా పల్లీలు, కొన్ని మిరియాలు, 3 ఇలాచీలు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా మనం ఏంటి ఇవి మెంతులు, 1 టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర, ఇది బగారాకు, ఇదేమో ఈ పువ్వు, కొంచెం అంతా చెక్క, కొద్దిగంతా కొబ్బరి, ఇవన్నీ దీనికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక 2 ఉల్లిగడ్డలు మనం కాల్చుకోవాలి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇవైతే 1 కేజీ రవ్వు చేప, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను దొడ్డుప్పు అయితే వేసేస్తున్నా. దొడ్డుప్పు వేసేసి చేపలు అయితే కౌసు వాసన పోతందుకు ఉప్పు వేసుకొని మనం కింద మింద ఇలా మంచిగా కడుక్కో అది ఎగిరేయాలి చేపలు. ఎందుకంటే మనం కలిపితే ముళ్ళు గుచ్చుకుంటుంది. ఈరోజు 7వ తారీఖు అనమాట, రేపు 8వ తారీఖు. చాలామంది ఈరోజు శనివారం అని చెప్పి కౌసు తినరు కదా. అయితే నేనైతే ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. రేపు చాలామంది చూసి అదేంది మిరుగానికి చేపల కూర వండుకుంటారు కాబట్టి నేనైతే ఈరోజు చేస్తున్నాను. నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నేనైతే చేపలు అయితే ఈరోజు నేను ఫ్రై చేసి నేను పులుసులో విడుస్తున్నాను. ఎంత బాగుంటుంది అంటే సూపర్గా ఉంటుంది. మీరు అయితే చూడండి, కూర వండి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. మనం నూనెలో వేయించుకుంటే ఏంటంటే చేప అనేది చెక్కు చెదరకుండా మనం పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నల్లటివి ఏమన్నా ఉంటే అన్నీ మళ్ళీ శుభ్రంగా వాళ్ళు తీసేసుకోవాలి. ఏది కూడా నల్లటి పొర ఉంటుంది, ఆ నల్లటి పొర కూడా తీసేసి మంచిగా ఇట్లా 2-3 సార్లు కడుక్కోవాలి. 2-3 సార్లు కడుక్కొని ఇటైతే మంచిగా ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే అవి ఇలా అయితే పసుపు వేస్తున్నా నేను, 1 చెంచా పసుపు వేసేస్తున్నా, కారం వేస్తున్నా, ఒక 2 చెంచాలంతా కారం వేసిన, దాంట్లో కాస్తంత ఉప్పు వేసుకోవాలి ముక్కలు బట్టి వరకు. వేసి అయితే మంచిగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలి ఇందులో. కొద్దిగా అంత అల్లం ఎల్లిగడ్డ వేసి అల్లం ఎల్లిగడ్డ కూడా ముక్కలకు పట్టి చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇదైతే మేమైతే భోజవారు మసాలా అంటాము. చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మ ఇది భోజవారు మసాలా అని చెప్తుండే. ఇప్పుడైతే ఇదైతే నేనైతే ఇందులో పెంక అయితే వేడి చేసేసుకొని పెంక మీద అయితే వేసేసి సన్న మంట మీద మనం వేయించుకోవాలి. ఈ కొబ్బరి ముక్క అనేది మనం సన్నగా కట్ చేసేసుకోవాలి చాకుతో. అయితే మా నానమ్మ ఒక 2 రూపాయలు 3 రూపాయలు ఇచ్చి భోజవారం మసాలా తీసుకురమ్మా అని చెప్పి షాపులోకి వెళ్ళి తెస్తే అన్నీ కలిచేస్తుండే. పల్లీలు, జీలకర్ర, మనకు అందులో ఏంటంటే బగారాకు, కొబ్బరి ముక్క, నువ్వులు, సప్పడపప్పు అన్నీ కలిసి వాళ్ళు ఇంత భోజవారం మసాలా ఇంత పొట్లం కట్టిస్తే అది ఏం చేసి మా నానమ్మ అది నూరేసి వేస్తుండే. ఎంత బాగుంటుండే ఆ కాలం అయితే నిజంగా భోజవారం మసాలానే అంటుండే. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడేమో అన్ని ఇళ్ళల్లో మసాలాలు ఉంటున్నాయి కాబట్టి అన్నీ అవి కాస్త అవి కాస్త అవి కాస్త వేసేసి మనమైతే ఏంటంటే పులుసు చేసుకుంటున్నాం. అప్పుడు ఇలా లేదు. అప్పుడైతే మనము షాపులలోకి వెళ్ళి ఆ కాలంలో మన వాళ్ళు, మన తాత అమ్మమ్మలు, ఆ నానమ్మలు ఆ భోజవారం మసాలా అనేది షాపులో నుంచి తెచ్చుకుంటుండే. అక్కడ పోయి షాపు వానికి చెప్తే షాపు వాడి ఒక 2-3 రూపాయలు ఇస్తే వాడు షాపు వాడు మనకు కట్టిస్తుండే భోజవారం మసాలా. అలా వేయించుకోవాలి. కానీ చాలా అంటే చాలా ఇది ఏంది ఈ పులుసులో ఇవన్నీ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా కూడా ఉంటుంది. మా నాన్నమ్మ వేయించుతుంటే నేను వెనకాల కూర్చొని ఆ పల్లీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోట్లో వేసేసుకొని తింటుండే. రోట్లే దంచమని చెప్తే సగం పల్లీలు నేనే బుక్కేస్తుండే. మా నాన్నమ్మ వచ్చి తిడుతుండే, నీకు నూరుమని రోట్లో నూరుమని ఇస్తే నువ్వేంది పల్లీలు కొబ్బరి అంతా తింటున్నావు అని చెప్పి. అదొక ఎంజాయ్మెంట్ ఉండండి చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే వేయించుకున్నాం మనం, ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెంక అయితే పక్కన పెట్టేసి ఉల్లిగడ్డలు 2 ఉల్లిగడ్డలు అయితే నేను కాలుస్తున్నాను. ఆ 2 ఉల్లిగడ్డలు అప్పుడేమో మన కట్టెల పొయ్యిలు ఉంటుండే ఆ కాలంలో మన నానమ్మలు తాత అమ్మమ్మలకు. అప్పుడు వాళ్ళు ఏంటంటే వండినప్పుడు కట్టెల పొయ్యిలో అవి బొగ్గులలో ఇంగ్లాల మీద వేసేస్తుండే. అవి వేస్తే అవి మంచిగా ఇట్లా మాడ మాడ కాలిపోతుండే అనమాట. అయితే అది మనమేమో ఇప్పుడు ఈ గ్యాస్ల మీద కాల్చుకున్నాడు, ఇప్పుడు ఈ గ్యాస్ల మీద అయిపోయింది. అప్పుడేమో గ్యాసులు అనేది లేకుంటుండే. ఇప్పుడేమో గ్యాస్ల మీద అసలు గ్యాస్ మీద కాల్చొద్దు అంటారు, కానీ ఏదో ఇప్పుడైతే నేనైతే కాలుస్తున్నాను. చాలా అంటే చాలా అసలు కట్టెల పొయ్యి మీద వండుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ స్టోవ్ల మీద వండుకునే బదులు కట్టెల పొయ్యిల మీద వండుకుంటే చాలా బాగుంటుందని చెప్తున్నాను నేను. మా ఇంటి దగ్గర బోర్ వేయిస్తుండ్రు. బోర్ సౌండ్కి అనేది నేను ఏంటంటే ఈ వాయిస్ రికార్డింగ్ పెడుతున్నా. అసలు నేను వీడియో బాగా చేయాలని చూసినా కానీ బోర్ స్టార్ట్ అయిపోయి అక్కడ బోర్ది సౌండ్ ఫుల్ సౌండ్ వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ మీకు డిస్టర్బ్ అయిపోతుంది అని చెప్పి నేనైతే వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఉల్లిగడ్డలు అయితే ఇట్లా మంచిగా మాడ మాడ కాల్ చేసుకున్నా.
ఇప్పుడైతే బాండీలు పెట్టుకుంటున్నాను నేను. బాండీలు వేడైన తర్వాత అందులో అయితే నూనె వేసేసుకుందాం. బోర్ సౌండ్ అయితే ఘోరంగా వచ్చేస్తుంది. బోర్ సౌండ్ అయితే అబ్బో అసలు వీడియో చేయాలంటే అసలు డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోతుంది. పక్కన ఒక ఆమె బట్టల మిషన్ వేస్తుంది, ఆ బట్టల మిషన్ ఒకటి గర్ర గర్ర అంటది. అదే చెప్తున్నాను అనమాట నేను, డిస్టర్బ్ చాలా ఉంటుందని చెప్తున్నాను. మనం చేపలు వేయించుకుంటందుకైతే నేనైతే నూనె అయితే పోస్తున్నాను. నేను నూనె వేడైన దాకా అయితే వెయిట్ చేద్దాం మనం. చింతపండు అయితే నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నా. ఇవైతే మనం మిక్సీలో వేసేసుకుంటున్నాం. ఉల్లిగడ్డ కూడా ఇవి కూడా రెండు పేస్ట్ పట్టాలి. నూనె అయితే వేడవుతుంది. ఉల్లిగడ్డ పైన ఉన్న తొక్క మొత్తం తీసేయాలి, ఎందుకంటే అది నల్ల కాల్చుకున్నాం కదా, ఆ కాల్చినదంతా తీసేసుకోవాలి. ఉల్లిగడ్డ కాల్చి వేస్తే అది ఒక టేస్టే వేరే ఉంటుంది అనమాట. చాలామంది సన్నగా ఉల్లిగడ్డ తరిమేసి పెంక మీద వేయించుకుంటారు, కొంచెం నూనె వేసి వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు. కానీ ఇదొక టేస్ట్, మనం కాల్చుకొని నూరింది అది టేస్ట్ బాగుంటుందని చెప్తున్నాను. ఆ పైన బొడ్డు ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకొని సాఫ్ చేసేసుకోవాలి. 2 టమాటాలు అయితే వేస్తున్నా నేను. ఇప్పుడు నూనె వేడైపోయింది. నూనెలో అయితే మనమైతే చేపలు వేసుకొని వేయించుకుందాం. చేపలు వేయించితే ఏంటంటే మనం నూనెలో వేయించి మనం పులుసులో ఇడుచుకుంటే ఆ చేప అనేది ఏంటంటే విచ్చుకపోదు అనమాట, మంచిగా ఉంటుంది. ఒక్కొక్క పీస్ తీసుకొని మంచిగా తినేయచ్చు, పిల్లలు కానీ మనం కానీ ఒక్కొక్క పీస్ వేసుకొని తినొచ్చు హాయిగా, బాగా ఫ్రెష్. ఏంటంటే అది గట్టిగా ఉంటుంది అనమాట. పులుసు కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. అవి మనం నూనెలో వేయించుకున్నప్పుడు మనం పులుసులో విడిచినప్పుడు ఆ పులుసు అంతా జ్యూస్ జ్యూస్గా ఆ చేపలకి ఇట్లా పట్టేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇగో ఇలా అయితే నేను ఫ్రై చేస్తున్నాను. ఇలా వేయించినప్పుడు ఏంటంటే ఆ ముక్క అనేది అలాగే ఉంటుంది అనమాట. మనం పులుసులో విడిచినప్పుడు ముక్క అనేది విడిపోకుండా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడు రెండు వైపులా మనం కాల్చుకోవాలి.
ఇక చేప అయితే వేగిపోయింది, నేనైతే తీసేస్తున్నా చూడండి. అసలైతే మనము నైట్ వండేసి పొద్దున మట్టి కుండలో వండాలి. నేను ఎప్పుడు మట్టి కుండలో వండుతుండే, ఈసారి అయితే మట్టి కుండలో వండుతలేను నేను. నేను ఏంటంటే వేరేది స్టూల్ దాంట్లో వండి చూస్తున్నా. ఎప్పుడు మట్టి కుండలో వండుతా. ఈసారి నేను అట్లా ఏంటంటే మన స్టూల్ దాంట్లో చేస్తున్నాను, నేను బాడీలో చేస్తున్నాను. మట్టి కుండలో నైట్ వండేసి పొద్దున మార్నింగ్ తినాలే, సూపర్ ఉంటుంది. ఇప్పుడు రెండో ఆవి కూడా వేసేస్తున్నా చూడండి. చేప తలకాయలు అవి ఒక్కటే చేప కోపించిన నేను, 1 కేజీ ఒకటే చేప వచ్చింది. అవి రెండవో ఎట్లా చూడు, ఒక దగ్గర పెట్టినాక ఎట్లా ఉంది. మా బ్లెస్సీ నవ్వుతుంది మా మన్మరాలు అయితే, ఏంది నాని రెండు తలకాయలు ఒక దగ్గర పెడితే అవి గమ్మత్తుగా ఉన్నాయి అని చెప్తుంది మన మన్మరాలు. నాకు చేప తలకాయ అంటే చాలా ఇష్టం. మా ఆయన ఉన్నప్పుడైతే నాకు చేప తలకాయ పెద్దది ఇట్లా కొంచెం ఫ్రై చేసింది. ఆయన 2 రోజులకు ఒకసారి నాకు తీసుకొచ్చిస్తుండే. కూరగాయలు అమ్ముతుంటే మేము కూరగాయలు ఆయన కలెక్షన్కి వెళ్తుండే. సాయంత్రం కానీ మా ఆయన కూరగాయల కలెక్షన్కి వెళ్ళి నాకు చేపలు పట్టుకొస్తుండే. ఆ తలకాయలే తింటుండే, నాకు చాలా ఇష్టం. తలకాయలో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు అయితే మనమైతే కట్టర్లు వేసేసుకొని టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ మరి ఏంటంటే ఇవి మనం మసాలాలు భోజవార మసాలా వేయించుకున్నాం కదా, అవి కూడా మిక్సీ పట్టుకొచ్చుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని రావాలి. ఈ టమాటా కూడా కట్టర్లో మెత్తగా మనం ప్రెస్ చేసేసుకోవాలి. చేప ముక్కలు మళ్ళీ మాడిపోగలయి అని చెప్పి సగం పని చేసి మళ్ళీ దానికి చేపలు అయితే తీసేస్తాను నేను. ఆ బోరు సౌండ్ వల్లనే నాకు చాలా డిస్టర్బ్ అయిపోయింది. లేకుంటే మీతో ఆ వాయిస్ రికార్డింగ్ లేకుండా ఇట్లా డైరెక్ట్ మాట్లాడుతుంటే మంచిగా అనిపిస్తుంటుంది. ఇదైతే పేస్ట్ అయితే పట్టుకొచ్చేసిన, ఉల్లిగడ్డలు ఇట్లా అన్నీ అందులో వేసేసిన నేను. ఇలా పేస్ట్ పట్టుకోవాలి. చేపలు తీసేసిన తర్వాత అదే ఆయిల్లో నేను ఏం చేస్తాను చూడండి. నూనె అయితే వేడవుతుంది. నూనె వేడయ్యే లోపల మనమైతే ఈ టమాటాలు అయితే కొంచెం కట్టర్లు వేసి సన్నగా ఇట్లా కొట్టుకోవాలి. అవి టమాటాలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే మీ ఇష్టము అని చెప్తున్నా. అలాగే కట్టర్లు వేసుకుంటే కట్టర్లు వేసుకోవచ్చు, సన్నగా తరుముకోవాలంటే సన్నగా అయినా తరుముకోండి అని చెప్తున్నాను. నూనె అయితే వేడి అయిపోయింది. అందులో ఒక చిన్న బగారాకు అయితే వేసుకోవాలి.
తర్వాత మనం మసాలా బట్టి పెట్టుకున్నాం భోజవారి మసాలా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇట్లా అంతా కలిపేసుకోవాలి. నేను 3 చెంచాల కారం పట్టింది, 4 చెంచాలైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే 3 చెంచాలు వేసిన. తర్వాత మీకు చూపించలేదు, కొంచెం అంతా కారం మళ్ళీ వేసిన. అల్లం ఎల్లిగడ్డ కూడా కొంచెం సెట్ అయిపోయింది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసినా కానీ కొంచెం వీడియోలో రాలేదు. నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన, మీరు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయలేదు అనుకోకండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసిన నేను. అయితే టమాటాలు అయితే సన్నగా తరుముకున్న టమాటాలు కూడా ఇందులో వేసేసాను. కిలో చేప ముక్కలు కదా, 4 చెంచాల కారం వేసుకుంటే ఏం పర్వాలేదు, ఎందుకంటే పులుపు దానికి మంచిగా సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు మనం వెయిట్ చేసి అందులో మనం ఏం చేయాలో చూడండి. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను నేను. మసాలా అయితే మంచిగా నూనెలో అయితే ఉడికిపోయింది. చింతపండు మనం అయితే నానబెట్టుకున్నది ఇట్లా పిసికేసి వేసేస్తున్నాను నేను. ఇలా అయితే మళ్ళీ ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నా నేను. చేపల పులుసు పలసగా ఉంటేనే చాలా బాగుంటుంది, చిక్కగా తింటే అంత బాగుంటుంది, కానీ పలసగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా బాగా తింటుంటే కూడా మనకు చాలా నోటికి అయితే అసలు చెప్పకూడదు, అంత బాగుంటుంది. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఆగుదాం. అది మసిలేటప్పుడు తీసేసుకొని మూత. ఇలా చూడండి, చారు అయితే ఎంత బాగా మసులుతుంది చూడండి. అసలు మసులుతూ ఉంటే అసలు ఎంత కమ్మగా వాసన వస్తుంది, నిజం చెప్తున్నా. మా ఇంట్లో అయితే చాలా మటుకు ఇప్పుడు మేము ఏంటంటే మేము దేవుడిని నమ్ముకున్నాం కాబట్టి మేమైతే అది చేస్తలేం, కానీ మా చుట్టాలందరూ ఈరోజు మిరగం పండుగ రోజు పెద్దలకు మొక్కుకుంటారు. మా వాళ్ళు నైజాలు పెట్టుకుంటారు. ఇదేంటంటే మిరగం అంటే మంచి ఒక ఫస్ట్ ఒక పండుగలాగా భావిస్తారు మా వాళ్ళందరూ. ఈరోజు సాటర్డే కాబట్టి మా వాళ్ళు ఎవరు ఏం చేయరు, కానీ రేపు సండే మా ఊరు ఇళ్ళల్లో మొత్తం అందరూ పెద్దలకు పెట్టుకుంటారు చేపల కూర వండి. మీరు మీ ఇళ్ళల్లో మీ వాళ్ళు మీ పాత పద్ధతిలో మీరు ఎవరన్నా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసేసినాను. ఇప్పుడు చేప ముక్కలు అయితే ఎంత బాగా ఉడికిపోతున్నాయి, కుత్త కుత్తలు ఆడుతుంది చూడండి పులుసు. అందులో అయితే గుప్పెడంతా కొత్తిమీర వేసేసుకున్నా. ఎంతసేపు కాదండి, ఆల్రెడీ మనం చేపలు వేయించుకున్నాం కదా, ఒక 2-3 నిమిషాలు ఉడికించుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ స్టవ్ కూడా నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు పులుసు చూడండి ఇక్కడ కింద అయితే పెట్టేసిన. అసలు అది చూస్తూ ఉంటే నాకైతే ఇట్లా నోట్లో నీరు వచ్చేస్తున్నాయి, ఎప్పుడు తినాలి అని. చాలా అంటే చాలా అసలు చూడండి, ఆహా ఎంత అసలు నిజం ఎంత కమ్మగా వాసన వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనమైతే అన్నంలో వేసుకుందాం. నేను కట్టుకున్న చీర ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చీర అయితే మా బిడ్డే మేము ఇల్లు కట్టినప్పుడు నాకైతే గిఫ్ట్గా నాకు తీసుకొచ్చింది. వాళ్ళ నాన్నకు నాకు నా బిడ్డ బట్టలు తీసుకొచ్చిండప్పుడు ఈ చీర ఈరోజు కట్టుకుందామని కట్టుకున్నాం, మూలకి పెట్టి ఏం చేసుకుందామని. అయితే ఇప్పుడు ఇగో చూడండి పులుసు అయితే వేసేసుకొని ఇగో చేప ముక్కలు కూడా వేసుకుంటున్నాను చూడండి. ఏంటంటే చీరలు చాలా ఉన్నాయి, మూలకు పెట్టేసి అప్పుడప్పుడు మా ఆయన ఉన్నప్పుడు కొన్నాయి, మా వాళ్ళ పిల్లలు తెచ్చినవి అన్నీ ఉన్నాయి చీరలు. రోజు ఒకటి వీడియోలో కట్టుకొని వీడియోలో కనిపిద్దామని కడుతున్నాను. ఈ చీర అయితే ఎలా ఉందో చెప్పండి. ఈ కలర్ నాకు బాగుందా లేదా? అసలు నేను వాయిస్ రికార్డింగ్ చేయకపోతే అన్నీ మంచిగా మాట్లాడాలనుకున్నా కానీ ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది. ఈ కూర అయితే మనం చూద్దాం. ఈ పులుసు అయితే ఎంత టేస్ట్గా ఉంది అసలు, జ్యూసీ జ్యూసీగా కలుపుకుంటే కూడా చూడండి ఎంత అసలు నిజంగా మన ఇంట్లో మనం వండుకొని తింటే ఆ తృప్తే వేరే ఉంటుంది. అసలు హెల్తీగా ఉంటాము. మన చేతి తిండి మనం దీన్ని ఎంత ఆరోగ్యంగా కడుపు నిండా తిని అసలు ఎంత హాయిగా ఉంటుంది అంటే అంత హాయిగా ఉంటుంది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. అసలు నిజంగా చెప్తున్నాను కదా, చాలా బాగుంది. కానీ చిన్నపిల్లలకి ఎవరికైనా పెడితే చూసి ఏంటంటే చేపల్లో ముళ్ళు ఉంటాయి, పిల్లలకు మనం ముళ్ళు తీసి ఇవ్వాలి. నాకైతే తిన్నా కొద్దిగా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. వీడియో అయిపోయిన తర్వాత నేను మంచిగా కూర్చొని నిమ్మలంగా తింటాను ఇక. ఓకేనా? మీకు ఇట్లా వీడియో గిట్లా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నా వీడియోకి సపోర్ట్ చేయండి. ఓకేనా? మీ యొక్క లైక్ ఇంకా వేరే వాళ్ళకు కూడా ఏంటంటే మీరు లైక్ కొడితే వేరే వాళ్ళకు వెళ్తుంది నా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.